ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
సకల జీవుల హృదయములందును తాను వెలయుచున్నాడనియు అన్నిటికీ తానే ఆధారభూతుడనియు భగవానుడు తెలుపుచున్నారు. 15వ శ్లోకం. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్తః స్మృతి జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చాహం. నేను సమస్త ప్రాణుల యొక్క హృదయమునందున్నవాడను, నా వలననే జీవునకు జ్ఞాపక శక్తి, జ్ఞానము, తెలివి, మరుపు కలుగుచున్నవి. వేదములన్నిటి చేతను తెలియదగిన వాడను నేనే అయ్యున్నాను. మరియు వేదము నెరింగిన వాడను కూడా నేనే అయ్యున్నాను. వ్యాఖ్య. సర్వస్య జాతి మత కుల తారతమ్యమద్యు లేక చరాచర ప్రాణికోట్లయందు భగవానుడు నివసించుచున్నాడని చెప్పబడుట వలన ఇక ఎవరునూ అధైర్యపడవలసిన లేదు. మహాపాపి అయినను చండాలుడైనను తన యందలి దైవ సన్నిధిని స్మరించి పవిత్రాచరణ ద్వారా వారిని తెలుసుకొనవచ్చును. అట్టి పాపియు తన వెనుకనున్న తనకు ఆధారముగానున్న అఖండ చైతన్యమును స్మృతియందుంచుకొనినచో, తన నిజరూపమును చింతించినచో పుణ్యాత్ముడే అయ్యి తరించును. ఇట్టి అవకాశమును శ్రీకృష్ణ పరమాత్మ గీతయందు సర్వులకును కల్పించియున్నారు. ఎటువంటి వారికైనను తరించుటకు చక్కని అవకాశమును నొసంగియున్నారు. తరంగము చిన్నదైనను పెద్దదైనను రెండిటి వెనుక మహాసముద్రమే కలదు. కాబట్టి చిన్న తరంగము ప్రాణి అధైర్యమునందవలసిన పని లేదు. తన యందలి అంతర్యామియగు పరమాత్మను తెలుసుకొనిన చాలును. ఆ పరమాత్మ అందరి యొక్కయు జన్మ హక్కు అని గీతాచార్యులు సర్వస్య అను పదము ద్వారా భేరి మ్రోగించి చెప్పుచున్నారు. హృది హృదయమునందు అని పేర్కొనుట వలన భగవానుడు ప్రతివానికిని అతి సమీపమున హృదయమునందే వర్తించుచున్నారనియు భావము. కావున శిక్షకుడు చెంతనే ఉన్నారని గ్రహించి పాపకృత్యములను చేయక భగవత్ప్రీతికరములైన కార్యములనే ధర్మకార్యములనే చేయవలెను. మత్తః స్మృతిర్జ్ఞానమపోహనం చ. స్మృతి, జ్ఞానము, మరుపు అవి అన్నియు మనస్సు యొక్క వివిధ రూపములు.
పరమాత్మయో మనస్సునకు అధిష్టానముగా ఆధారభూతుడుగానున్నారు. కావున వారి వలననే అవి కలుగుచున్నవని చెప్పబడినది. దీనిని బట్టి కేవలము స్థూల వస్తువులనే కాక అతి సూక్ష్మములగు జీవుని మానసిక ప్రవృత్తులను కూడా భగవానుడు గమనించుచున్నట్లును వారికి తెలియకుండా ఏదియూ మనస్సునందు జరగదనియు స్పష్టమగుచున్నది. కాబట్టి ప్రతివారును తమ మనస్సునందు ఎలాంటి అపవిత్రత, మాలిన్యము, దుస్సంకల్పములు, విషయవాసనలు రానియకుండా భద్రముగా చూచుచుండవలెను. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః. వేదములందు శాస్త్రములందు అనేక దేవుళ్ళు దేవతలు చెప్పబడినప్పటికీ తెలుసుకొనదగిన వాడు ఆ పరమాత్మ ఒక్కడే అయ్యున్నాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరాది వివిధ దేవతలందరూ ఒక్క పరమాత్మ యొక్కయే వివిధ రూపములై ఉన్నారు. ప్రపంచమున ఒకే పరమలక్ష్యము, ధ్యేయము, జ్ఞేయము కలదు. అది సచ్చిదానంద పరబ్రహ్మమే, పరమాత్మయే అగును. వేదాంతకృత్ వేదములన్నిటికీ సృష్టించినది సాక్షాత్ పరమాత్మయే కాని మానవ మాత్రుడు కాదని ఇచ్చట స్పష్టముగా తెలుపబడుట వలన ఆ వేదాదులందు తెలుపబడిన సత్యములందు ఇవి భగవత్ప్రోక్తములే అను నమ్మకము కలిగి ప్రవర్తింపవలయును. అవి దైవ నిర్మితములగట చేతనే వాని యందు అఖండ విశ్వాసముంచవలెను. లోకమున గురు పరంపర చెప్పునప్పుడును ఓం నారాయణం పద్మభువం అని మొట్టమొదట ఆ పరమాత్మనే శ్రీమన్నారాయణుని పేర్కొనుచుందురు. ప్రశ్న: భగవంతుడు ఎచ్చటనున్నాడు? ఉత్తరము: అందరి యొక్క హృదయమున నివసించుచున్నారు. ప్రశ్న: స్మృతి, జ్ఞానము, మరుపు ఎవరి వలన కలుగుచున్నవి? ఉత్తరం: ఆ పరమాత్మ వలననే. ప్రశ్న: వేదములన్నిటిచే తెలియబడదగిన వారు ఎవరు? వేదాంతమును సృష్టించినది ఎవరు? వేదమును లెస్సగా తెలిసిన వారెవరు? ఉత్తరము: ఆ పరమాత్మయే. క్షర అక్షర పురుషుల యొక్క స్వరూపమును వర్ణించుచున్నారు. 16వ శ్లోకం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షర సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ప్రపంచమునందు క్షరుడనియు అక్షరుడనియు ఇరువురు పురుషులు కలరు. అందు సమస్త ప్రాణుల యొక్క దేహముల యొక్క అభిమాని క్షరుడనియు, కూటస్థుడగు జీవుడు మనస్సు యొక్క అభిమాని అక్షరుడనియు చెప్పబడుచున్నాడు. వ్యాఖ్య: క్షరపురుషుడు, అక్షర పురుషుడు, పురుషోత్తముడు అని ముగ్గురు పురుషులను గూర్చి చెప్పబోవచ్చు. మొట్టమొదట క్షర అక్షరులను గూర్చి భగవానుడు ఈ శ్లోకమునందు తెలియజేయుచున్నారు. నశించునట్టి దేహాది దృశ్య పదార్థములన్నీయు అనగా చరాచర జీవుల యొక్క ఉపాధులన్నీయు తాము అని అభిమానించు వారు క్షర పురుషులనియు, ఆత్మ చైతన్యము యొక్క ప్రతిబింబ రూపములగు జీవులు మనస్సులు తాము అని అభిమానించు వారు అక్షర పురుషులనియు ఇచ్చట చెప్పబడినది. క్షరమైన దేహములతో పోల్చి చూచినచో మోక్ష పర్యంతము అనేక జన్మకాలముల వరకు నశింపకుండా ఉండువాడగుటచే జీవుడు అక్షరుడనియు కూటస్థుడనియు చెప్పబడెను. అయితే ఆ అక్షరుడు 8వ అధ్యాయమందు తెలుపబడిన అక్షర పరబ్రహ్మమని కాని, కూటస్థుడనగా కూటస్థ చిదాత్మయని కాని ఎవరునూ తలంపరాదు. ఏల అనన అక్షర వారిరువురికిని ఆకాశ పాతాళ భేదము కలదు. ఒకడు బింబము, మరి ఒకడు ప్రతిబింబము. ఈ అధ్యాయమునందు తెలుపబడిన అక్షరుడు ప్రతిబింబము అనగా జీవుడు. ఈ క్షరాక్షరులు ఇరువురి కంటెను వేరైనట్టి అనగా ఉపాధి అభిమాని కంటెను చిత్ ప్రతిబింబమగు జీవుని కంటెను వేరుగానున్నట్టి ఉత్తమ పురుషుని గూర్చి రాబో శ్లోకమున చెప్పబడును. అతడే పరమాత్మ. ప్రశ్న: ఈ ప్రపంచమున పురుషులెందరు కలరు, వారెవరు? ఉత్తరము: ఇరువురు కలరు, క్షరుడు అక్షరుడు అని. ప్రశ్న: అందు క్షరపురుషుడెవడు? ఉత్తరము: సమస్త ప్రాణుల యొక్క దేహాద్యు ఉపాధుల అభిమాని క్షరపురుషుడని చెప్పబడును. ప్రశ్న: అక్షర పురుషుడెవడు? ఉత్తరము: కూటస్థుడగు జీవుడు. వారిరువురు కంటెను వేరైనట్టి ఉత్తమ పురుషుని గురించి వచించుచున్నారు. 17వ శ్లోకం. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః యో లోకత్రయమావిశ్య బిభర్త్యవ్యయ ఈశ్వరః. ఎవడు మూడు లోకములందును ప్రవేశించి వానిని భరించుచున్నాడో అట్టి నాశరహితుడును జగన్నియామకుడును పైన తెలిపిన అక్షరుల కంటెను వేరైన వాడును అగు ఉత్తమ పురుషుడు పరమాత్మ అని చెప్పబడుచున్నారు. వ్యాఖ్య: పైన తెలిపిన నశ్వర దేహాభిమాని కంటెను చిత్ ప్రతిబింబ రూపుడగు జీవుని మనస్సు యొక్క అభిమాని కంటెను వేరుగా ఆత్మ కలడు. అతడే ఉత్తమ పురుషుడని ఇచ్చట వచింపబడినది. ఏలయనిన క్షణికమగు దేహము యొక్క అభిమాని కంటే బద్ధుడగు జీవుని మనస్సు యొక్క అభిమాని కంటేను ముక్తుడగు ఆత్మశ్రేష్ఠుడు కదా. అతడు త్రిగుణరహితుడు. పరమాత్మ త్రిగుణరహితుడు, గుణాతీతుడు. ఇక్కారణమున అతడు తక్కిన ఇద్దరు క్షరాక్షర పురుషుల కంటెను ఉత్తముడుగా పరిగణింపబడి ఉత్తమ పురుషుడని లేక పురుషోత్తముడని వ్యవహరింపబడుచున్నాడు. ప్రపంచంలో కొందరు దేహస్థితి ఎందును, కొందరు జీవస్థితి ఎందును ఉండుచుందురు. వారిరువురును సామాన్య పురుషులు. ఆత్మయందుండు వాడే ఉత్తమ పురుషుడు. అట్టి ఉత్తమ పురుషత్వమును లేక పురుషోత్తమత్వమును సర్వులను ప్రయత్నపూర్వకముగా సంపాదించవలయును. ఎల్ల కాలములందును పురుష స్థితిలోనే అనగా బద్ధ జీవితములోనే ఉండుట విఘ్నులకు పాడి కాదు. క్రమముగా దేహస్థితిని జీవస్థితిని దాటి సాక్షియగు ఆత్మ యొక్క స్థితికి అనగా పురుషోత్తముని స్థితికి వచ్చిన వాడే ధన్యుడు, సర్వశ్రేష్ఠుడు. అట్టి స్థితియే జీవితము యొక్క పరమావధి, పరమ లక్ష్యము. దానిని జన్మ సార్థకమగును. తక్కిన ఏ ఇతర క్రియల చేతను ఈ మానవ జన్మ సార్థకతను పొందలేదు. అన్యః అని చెప్పినందువలన పరమాత్మ దేహము యొక్క అభిమాని కంటే, జీవుని కంటే, మనస్సు యొక్క అభిమాని కంటే వేరుగానున్నాడని, వానికి సాక్షిగా వెలియుచున్నాడని తెలియచున్నది. కాబట్టి జీవుడు ఆ దేహ సంబంధ జీవ సంబంధ వికారములు తనకు వాస్తవముగా లేవని, తాను నిర్వికార అవ్యయ ఆత్మయని నిశ్చయము చేసుకొని అట్టి ఆత్మస్థితి యందే సదా ఉండులాగున అభ్యసించవలెను. ఈ పరమాత్మ ఎట్టివాడో తెలుసుకొనినచో, అతని మహిమ ఎరింగినచో అతనిపై విశ్వాసము బాగుగా కలుగగలదు. ఇచ్చోట పరమాత్మకు రెండు విశేషణములు చెప్పబడినవి. అతడు సర్వలోకాధారకుడని, అవ్యయుడని. ముల్లోకములందును లెస్సగా ప్రవేశించి అంతర్యామి రూపుడై వానిని భరించుచు ఈశ్వరుడై అతడు వెలుచున్నాడు. ముజ్జగమ్ములందును ఎల్లడలా అతడు నిండి నిబిడీకృతుడై ఉన్నాడు. మరియు అతడు అవ్యయుడు, నాశము లేనివాడు, దేహదారి దృశ్య పదార్థములన్నీయు తుట్టతకు చిత్ ప్రతిబింబరూపుడగు జీవుడును ఒకానొక కాలమున అంతరించి ఏ పోవును. మోక్షప్రాప్తి సమయమున జీవత్వము తొలగిపోవును. కావున పరమాత్మయో ఏ కాలమందును నశింపడు. కావున అట్టి అవ్యయ ఆత్మపదము కొరకే, పురుషోత్తమ స్థితి కొరకే సర్వులను ప్రయత్నించవలెను. క్షణికములగు అల్ప ప్రాపంచిక వస్తువులకై పదవులకై పరిగెడుట ఉత్తమము కాదు. ప్రశ్న: ఈ క్షరాక్షరముల కంటే వేరైన వాడెవడైనా కలడా? ఉత్తరము: కలడు. అతడే ఉత్తమ పురుషుడు, పురుషోత్తముడు. ప్రశ్న: అతడు ఎట్టివాడు? ఉత్తరము: ముల్లోకములందును ప్రవేశించి వానిని భరించువాడు, జగన్నియామకుడు, నాశరహితుడు. ప్రశ్న: కాబట్టి ఫలితాంశమేమి? ఉత్తరము: క్షర అక్షర భావములను దాటి పురుషోత్తమ భావమును లేక పరమాత్మ భావమును అవలంబించవలెను.